రెడీయా? నవీన్ పిలవండి. నాకు స్టార్ట్ చేస్తా, పిలవండి. స్టార్ట్ చేసేచ్చా? Good afternoon. ఇవాళ మీ అందరికీ తెలుసు, మార్చి 28న మా MAD Square release అయింది. మార్నింగ్ 8 o'clock shows నుంచి హైదరాబాద్లో, ఆంధ్రాలో అందులో షో స్టార్ట్ అయ్యి సూపర్ హిట్ టాక్తో, మ్యాట్నీలతో ఎక్కడ ఒక షో కూడా ఇప్పుడు దాకా హౌస్ఫుల్ లేకుండా వినపడలేదు నాకు. అన్ని షోస్ మ్యాట్నీలో హౌస్ఫుల్ ఉన్నాయి. చాలా హ్యూజ్ ఓపెనింగ్ తీసుకుంది. చాలామంది మ్యాడ్తో కంపేరిటివ్గా మాట్లాడుతున్నారు. మ్యాడ్ 1 క్లోజింగ్ ఫిగర్లు ఏమొచ్చినాయో కొన్ని ఏరియాల్లో అవన్నీ డే 1 వస్తాయి వాళ్ళ మ్యాడ్ స్క్వేర్కి. మీరందరూ కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు. మేము చాలా మంది చాలా ముందు ప్రెస్ మీట్లో నేను మా డైరెక్టర్ చెప్పినట్టు కథ ఎక్కడ ఉండి ఉండదు, ఓన్లీ నవ్వుకుంటూ ఉండి ఉంటారు. అలానే బాగా ఇంకా ఈ 10 రోజులు బాగా నవ్వుకోవాలని కోరుకుంటున్నాను సార్.
అంటే పెద్ద కాంపిటీషన్లో వచ్చి హిట్ కొట్టారు, డబుల్ కిక్ ఇచ్చింది మీకు.
డబుల్ కిక్లు సింగిల్ కిక్లు తెలియదు కానీ గత 3 సార్లుగా మిస్ అయింది. ఈసారి కొంచెం బెటర్ పాజిటివ్గా ఉన్నాం. స్టార్ట్ పాజిటివ్గా ఉంది at least, so happy.
అదే ఇది మీకు బుక్ my షోస్లోనే ఆ ట్రెండ్ కనిపించింది వంశీ గారు. అదే డే వన్ నుంచి, మార్నింగ్ నుంచి, నిన్న నుంచి బుక్ my షోలో ఆ డిఫరెన్స్ కనిపించింది. దాన్ని ఎక్స్పెక్ట్ చేశారా? అంటే
Book I mean opening వస్తుంది అని డెఫినెట్గా తెలుసు, ఎందుకంటే టీజర్ బాగా బాగా క్లిక్ అయింది. ట్రైలర్ టీజర్ అంత రీచ్ రాకపోయినా ట్రైలర్కి మంచి రీచ్ వచ్చింది. సో ఓపెనింగ్ పడుతుందని డెఫినెట్గా తెలుసు. కానీ మీరు అందరూ మళ్ళీ హంగామా చేసినట్టుగా కొంచెం రేట్ ఎఫెక్ట్ ఉంటుంది అన్నారు. సో ఆంధ్ర మీద కొంచెం రేట్ ఎఫెక్ట్ ఉంది అని ఇది అది అని అన్నారు. అన్ని చోట్ల బంపర్ ఓపెనింగ్ తీసుకుంది. వైజాగ్లో కానీ, తిరుపతిలో కానీ, రాయలసీమలో చిన్న చిన్న బీసీ స్టేషన్స్లో కానీ, వీటిల్లో కానీ, వాటిల్లో కానీ తెలుగు ప్రజలు మళ్ళీ దాన్ని ప్రూవ్ చేశారు. కంటెంట్ని వాళ్ళు నమ్మితే వాళ్ళు నవ్వుదామని ఫిక్స్ అయ్యి వచ్చారు, నవ్వుకుంటూ వెళ్ళి సూపర్ హిట్ చేశారు సినిమాని.
మీరు ప్రీవియస్ ఈవెంట్లోనే ప్రిపేర్ చేస్తారు ఆడియన్స్, కథేమి లేదు, అదే బాగా వర్కౌట్ అయింది. మేము కూడా అదే ఆస్పెక్ట్తో వెళ్ళాము. డైరెక్టర్ గారు ఏదో కథ ఉందన్నారు కానీ మీరు చెప్పిందే కరెక్ట్, ఒక లైన్ ఉందంతే. మీరు ప్రిపేర్ చేయడం వల్లే మేము అలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాము, మాకు బాగా నచ్చింది,
అంటే నన్ను ప్రిపేర్ చేసిన డైరెక్టర్ కదా, నేను సినిమా చూసినప్పుడు బాగా తీసుకోగలను కథ లేకుండా అన్నాను. సో అందుకని అదే చెప్పే జనానికి.
అదే వర్కౌట్ అయింది.
వంశీ గారు, అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా క్లోజింగ్ ఫిగర్స్ అన్ని కూడా ఫస్ట్ డేనే వచ్చేస్తాయని చెప్పి, అంటే ఎస్
మ్యాడ్ 1 క్లోజింగ్ ఫిగర్లు అంటే ఎప్పుడు నా సీక్వెల్ తీస్తే కంపేర్ చేసుకుంటారు కదా మ్యాడ్ ముందు దాంతో.
అవునవును,
నేను క్లియర్గా చెప్తున్నా, కొంతమందికి మ్యాడ్ 1 నచ్చి ఉండొచ్చు, ఎందుకంటే కాలేజ్ సినిమా కాబట్టి కాలేజ్లో లవ్లీ అని నచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ కంపేరిటివ్గా చెప్తున్నా, మ్యాడ్ 1 క్లోజింగ్ ఫిగర్లు డే 1 ఫిగర్లుగా వస్తాయి చాలా ఏరియాలు.
అంటే రిలీజ్ ఎక్కువ ఎక్కువ థియేటర్ స్క్రీన్స్ రిలీజ్ అయ్యాయి.
రిలీజ్ ఎక్కువ, ఓపెనింగ్ ఎక్కువ. అప్పుడు కూడా 4-5 సినిమాల్లో వచ్చింది, ఓపెనింగ్ పెద్ద ఓపెనింగ్ పడింది, అన్ని ఫ్యాక్టర్స్ వెళ్ళిపోయినాయి. ప్లస్ మీకు ముందు కూడా చెప్పినట్టు మాస్ సినిమా, మూమెంట్ సినిమా, ఇది ఇంకా ఎక్కువ రీచ్ ఉంటుంది.
అంటే సెలబ్రేషన్స్ వరకు కనిపిస్తుంది ఎక్కడ చూసినా థియేటర్లో.
గ్యాంగ్లు గ్యాంగ్లు వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు. సో
ఇవాళ నా జర్నలిస్ట్ మన జర్నలిస్ట్ బ్యాచ్లోనే ఫనీ ఫోన్ చేశాడు. మీడియా షోలో చూడలేదంట, ఒక జనరల్ షోలో చూస్తే ఆవిడ పక్క సీటో ఎదురు ముందు సీటో ఒక లేడీ కూర్చుందంట. 2 గంటలు ఆ అమ్మాయి సీట్లో ఆల్మోస్ట్ పొర్లుతూనే ఉందంట. అలా చూసిన తర్వాత ఇంకా రిపోర్ట్ ఎందుకండి సినిమాకి, ఏం రిపోర్ట్ చెప్పాలి, ఎందుకు ఏంటండి అలా ఉంది సినిమా, మ్యాడ్ 3కి ప్రిపేర్ అయిపోండి అని చెప్పాడు.
మీరు ప్రిపేర్ అయ్యారు, టైటిల్ కూడా వేసేసారు కదా సార్, ప్రిపేర్
అలా ఫోన్ చేశారు. అది ఏదైనా సీక్వెల్లో వేయటం అది మా ఫార్మాలిటీ వేసాం, కానీ మీరు చెప్పండి 3 తీయచ్చా లేదా?
టిల్లుకి ఇవ్వు, మ్యాడ్కి ఇవ్వు, రెండు అండి.
300%. కానీ దీనికి ట్యాగ్ లైన్ లడ్డు గారి పెళ్ళి అని పెడితే బాగుంటుంది.
ఈసారి కళ్యాణ్ పెళ్ళి.
సార్ వంశీ గారు, మామూలు ఇలాంటి సినిమాలు యూత్ ఎక్కువ వస్తారు, కానీ ఫ్యామిలీస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు టాక్ ఉంది.
ఇది ఫ్యామిలీ సినిమాగానే ప్రమోట్ చేసాం మేము అందరిది. ఎందుకంటే లడ్డు పెళ్లి దగ్గర ఎక్కువ ఫాదర్ ఇది ఉంటారు, సెకండ్ హాఫ్లో కూడా ఎక్కువ సునీల్ గారితో మీరు అందరూ అబ్జర్వ్ చేసి ఉంటారు, సునీల్ గారితో ఎక్కువ ఫాదర్ హ్యూమర్ ఎక్కువ ఉంది. సో ఫ్యామిలీస్కి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ నచ్చేటట్టుగానే ఉందని చెప్పాము. ఎక్కడ I mean adult humour ఏది వల్గర్గా ఎక్కడ ఉండదు అని అందుకే ముందు నుంచి చెప్తుంది క్లియర్గా.
బయట బాగా ఎండ ఉంది, థియేటర్కి వస్తే హ్యాపీగా చల్లగా సినిమా చూసి 2.5 గంటలు ఎంజాయ్ చేయొచ్చు.
నవీన్,
సార్, ఎక్స్పెక్టెడ్ నెంబర్స్ ఏమైనా అనుకుంటున్నారా?
మీరు ఊహించని ఫిగర్లు వస్తాయి. ఇవాళ అదిరిపోయే ఫిగర్లు కనబడతాయి, రేపు కొంచెం తగ్గుతాయి. ఇండస్ట్రీ అంతా మళ్ళీ తగ్గిపోయింది తగ్గిపోయింది అని హంగామా చేయడానికి ఎలాగో రేపు ప్రీ ఫెస్టివల్ కాబట్టి రేపు తగ్గుతాయి. ఇవాళ రేపు కలిపి ఎంత ఉందో సండే ఒక్కరోజు అంత ఉంటుంది, మండే ఒక్కరోజు అంత ఉంటుంది. మళ్ళీ ఊహించని ఫిగర్లు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ నేను చెప్పి దాన్ని మళ్ళీ ఏదో ఒక కాంట్రవర్సీ చేయడం నాకు ఇష్టం లేదు, కానీ ఊహించని ఫిగర్లు వస్తాయి మళ్ళీ.
సితారాలో మ్యాడ్, సితారాకి మ్యాడ్ టీమ్ అనేది ఒక బిగ్గెస్ట్ డిస్కవరీ అనిపిస్తుంది.
మొన్న ప్రీ రిలీజ్లో సంగీత్ చెప్పాడు కదా, నవీన్ అంటే ఎవరు కనబడ్డని, ఇదిగో నవీన్ నూలి. సినిమాని నాకు కూడా ఫస్ట్ సినిమా అంతా ఫ్లోలో చూసుకున్నప్పుడు ఫస్ట్ హాఫ్ బాగా నచ్చి నవీన్ సెకండ్ హాఫ్లో నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి నవీన్ అంటే కూడా నువ్వు నోరు మూసుకుని థియేటర్లో సినిమా చూడు సెకండ్ హాఫ్ బాగుంది అని చెప్పిన ఫస్ట్ మనిషి. ఇతని తర్వాత మా బాబాయ్ నమ్మారు సెకండ్ హాఫ్ అంతా. నేను ఎంతో కొంత కొంచెం కొంచెం డౌట్లు పడుతున్నా కూడా నువ్వు నోరు మూసుకుని థియేటర్లో చూడు థియేటర్ సినిమా అని చెప్పిన ఫస్ట్ మనిషి ఈయన మా బాబాయ్, అంత కాన్ఫిడెంట్గా. దాని తర్వాత మీ మీడియాలో ఫస్ట్ చూసిన పర్సన్ రాంబాబు, నిన్న మధ్యాహ్నం చూసి రేటింగ్ వేసాడు అంత ధైర్యంగా, అతను కూడా సెకండ్ హాఫ్ బాగుందన్నాడు. సో నా జడ్జ్మెంట్ కంటే వీళ్ళందరూ జడ్జ్మెంట్ బాగా ప్రూవ్ అయింది సార్. అందుకని మీకు పరిచయం చేస్తున్నాను నవీన్ నూలి.
మిమ్మల్ని బాగా వాడేస్తున్నారు ఆయన వంశీ గారు.
నవీన్ నూలి
నవీన్ ఏది నచ్చిందని చెప్ప, నచ్చిందంటే మాత్రం బ్లాక్ బస్టర్ అని రెండు సినిమాలు తీసేసారు.
మరి అది ప్రూవ్ చేసాం కదా మళ్ళీ.
అదే అన్నా.
నవీన్ అన్న వీడియో కూడా పెట్టాడు, ఈసారి వస్తున్నాం దింపుతున్నాం అని.
పర్పుల్ వాడే అంత రిస్క్
thank you అండి. సీక్వెల్ కదా, మా ఫస్ట్ పార్ట్తో పాటు కంపారిజన్స్ అవన్నీ ఉంటాయి. కొంచెం టెన్షన్ టెన్షన్గానే వెళ్ళాం థియేటర్కి. బట్ నేను ఫస్ట్ మార్నింగ్ ప్రసాద్లో చూసాను, తర్వాత సుదర్శన్ చూసా. ఎక్స్ట్రీమ్లీ అసలు జనాలందరూ ఎంజాయ్ చేస్తుంటే దీనికోసం కదా మనం సినిమా చేసింది అన్న ఫీలింగ్ వచ్చింది. సో ఇప్పుడు యాక్చువల్లీ నేను మా భీమ్స్ గారికి, తమన్ గారికి, మా నవీన్ అన్నకి, so he's the backbone. ఆయన అసలు క్రిస్ప్ రన్ టైం పెట్టి మొత్తం అందరినీ అసలు కంటిన్యూస్గా నవ్వుతూనే ఉండాలి. వాళ్ళు నవ్వుతుంటే అయినా కానీ మళ్ళీ ఇంకా చక్కలు గింతలు పెట్టి శాడిస్టిక్గా నవ్వించాలి అని చెప్పి దాన్ని ప్రిపేర్ చేశారు మమ్మల్ని. సో దానివల్ల ఇంత పెద్ద హ్యూజ్ ఓపెనింగ్ని మనం నిలబెట్టుకోగలిగినాం. Thank you అండి. మీరు కూడా థియేటర్లో చూడాలి, ఎంజాయ్ చేయాలి. స్పెషల్లీ మేము ఇప్పటి వరకు దాచుకున్నది, సో ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది కాబట్టి సునీల్ గారు ఆయన చాలా పెద్ద అసెట్. సో ఎక్కడ చూసినా కానీ సునీల్ గారి గురించి, డాడీ ట్రాక్ గురించి రాస్తున్నారు. అది చాలా హ్యాపీగా అనిపించింది. సునీల్ గారిని మళ్ళీ మా వింటేజ్ సునీల్ గారిని ఆ కామెడీలో మొత్తం చూస్తుండేసరికి భలే హ్యాపీ అనిపించింది. మాషాల్లా, boys played well. So boys కూడా కుమ్మేశారు. లడ్డు ఒక్కడే మిస్ అయ్యిండు మామ. దీనిలో డిమాండెడ్ యాక్టర్ అయిపోయిండు.
మనోడు ఏం చేస్తాం, మోస్ట్ డిమాండెడ్ యాక్టర్ దొరకట్లేదు.
ఒక 2 క్యామియాలు ఉన్నాయండి సెకండ్ హాఫ్లో. అది మీరు థియేటర్లో చూసినప్పుడు వాళ్ళకు ఒక పెద్ద మాస్ హీరోలకు ఎలా అయితే వస్తుందో అలాంటి రెస్పాన్స్ వచ్చింది. సో మీరు కూడా థియేటర్లోకి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. Thank you.
<laughs> ఈరోజు మా సినిమా MAD Square release అయిందండి. అసలు మేము అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అదిరిపోయింది అసలు సినిమా. అసలు అంతే అంటే గోల. పొద్దునే సుదర్శన్ వెళ్ళాము, అదిరిపోయింది. అంటే మా కోసం కూడా అంత గోల చేస్తున్నారు అంటే అది చెప్పినా అసలు చాలా ఆనందంగా ఉందండి. చాలా thank you. అది <laughs> ఏమన్నా
Hattrick
మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ మావాడి హ్యాట్రిక్ సినిమా ఇది. చాలా తక్కువ మంది తెలుగు హీరోలు కుదిరింది హ్యాట్రిక్.
hattrick
climax లో కూడా మంచి ఫైట్
అంతేనా అండి?
సిగ్గుపడుతున్నా.
పెట్టారు. క్లైమాక్స్ లో కూడా మంచి ఫైట్ పెట్టారు, మీకు ఎలివేషన్ ఇచ్చారు.
స్టార్టింగే ఫస్ట్ ఈ గ్రూప్లో అదే కదా, ఇతని ఎలివేషన్, అతని కామెడీ, ఇతని లవ్.
<laughs> సార్.
ఇప్పుడు అర్చనలకి వాళ్ళందరికీ thanks చెప్పకరా.
అందరికీ నమస్కారం అండి. చాలామందికి thanks చెప్దామని ఒక లిస్ట్ రాసుకుని వచ్చాను.
వద్దు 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 రా.
సారీ అండి, ప్యాంట్ పాకెట్కి బొక్కుండి పేపర్ పడిపోయింది. సో థ్యాంక్స్లో ఏం చెప్పట్లేదు. సో ఆడియన్స్కి మాత్రమే thanks చెప్తాం. మ్యాడ్ని అంత పెద్ద సక్సెస్ చేసినందుకే MAD Square వచ్చింది. MAD Square కూడా అలాగే నవ్వుతున్నారు, అలాగే ఎంజాయ్ చేస్తున్నారు అన్నప్పుడు అంతకన్నా ఆనందం ఏముంటుందండి. సో మాటలు కూడా లేవు. So thank you so much for all the love that we're getting. Vamsan ఇందాక నంబర్స్ గురించి మాట్లాడుతున్నారు, మాకు అవి తెలీదు. ఆడియన్స్ మమ్మల్ని అప్రిషియేట్ చేసిందే మాకు చాలా బిగ్గర్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి. ప్రతిసారి ప్రతి జోక్కి నవ్వుతున్నందుకు చాలా thank you. అంటే నవ్వించినందుకు, నవ్విస్తే ఇంత ఆనందం ఉంటుందని మాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. Thank you so much, thank you so much for everyone who supported film. అంతే అండి, thanks. అంతే.
ఏంటి సార్, ఏంటి విషయాలు ఏదో ఒకటి చెప్పండి. ఏం చెప్తా సార్, వంశీ అన్నీ అంత కాన్ఫిడెన్స్ చెయ్యేసి అందరి మీద కొట్టేశాను.
ఊరికే అలా మా సినిమా ఇదే ఫీల్ అండి. మీకు వంశీ అన్న కళ్యాణ్ గారు ప్రామిస్ చేశారు, ఈ కెమెరాలు ఆన్ అవ్వకముందు మీరు వచ్చి అదే చెప్పారు. ఇప్పుడు సార్ కూడా అన్నారు కరెక్ట్ బాగా ప్రిపేర్ చేశారని. That is the most happiest thing అండి. ఎందుకంటే జనాలు థియేటర్కి వచ్చినప్పుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు, అది ముందే మేము మీరు దీనికోసం ఏంటంటే జనాలు దానికోసం వస్తున్నారు, దాన్ని ఇంత ఎంజాయ్ చేస్తున్నారంటే it's very overwhelming.
రియల్గా చెప్పాలంటే ఊర్లలో మీలాంటి క్యారెక్టర్ ఉంటుంది.
Thank you. I'm very happy to be the ఊరినా కొడుకు ఆఫ్ this film. అది నాకు చాలా వర్కౌట్ అయింది. చెప్పండి సార్, ఏదో ఒకటి చెప్పండి. ఇంకా మేము ఎంత అని చెప్తాం సార్, ఇక లాస్ట్ 15 రోజులు చెప్తానే ఉన్నాం, ఈరోజు ప్రూవ్ అయింది. సో మీరే చెప్పండి ఏమన్నా.
థియేటర్ ఎక్స్పెక్ట్.
నెక్స్ట్ పార్ట్లో అయినా మీరు అనుకున్నది చేస్తారా నెక్స్ట్ పార్ట్లో?
నెక్స్ట్ పార్ట్
అంటే I don't want reveal anything కదా, సో నెక్స్ట్ పార్ట్లో అయినా మీరు అది అవుతారా అని.
అదా
మళ్ళీ డ్రీమా? డ్రీమ్ కిల్ అయితే మజా పోతుంది.
మన డ్రీమ్స్ ఎప్పుడు ఫుల్ఫిల్ తొందరగా అవ్వకూడదండి. తొందరగా అయితే మళ్ళీ ఫన్ ఉండదు లైఫ్లో. బట్ అవుతుంది, ఈవెన్చువల్లీ ఒకరోజు అవుతుంది. బట్ ఇంకా అదే పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయారు ఇప్పుడు. నెక్స్ట్ మా మెయిన్ ప్రొడ్యూసర్ హారిక గారు మాట్లాడతారు.
First of all, thank you so much ఆడియన్స్కి. It's a very happy moment for us. ఇవాళ ఇన్ని రోజులు వర్క్ చేసిన డ్రీమ్ కేమ్ ట్రూ. అందరికీ నచ్చింది. Everybody is liking it in the theatres. నేను వెళ్తే కాలేజ్ క్రౌడే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనపడ్డారు. మీరు ఇందాక అడిగినట్టు కాలేజా అని కాదు, అందరూ ఉన్నారు. మేము మార్నింగ్ 3 థియేటర్స్కి వెళ్ళాము, అన్నిట్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్, అందరు నవ్వుతూనే ఉన్నారు. So I think we achieved what we wanted to. ఇంకా బిగర్ హైట్స్కి వెళ్తుందని ఈ ఫిలిం నేను నమ్ముతున్నాను.
ప్రొడ్యూసర్గా ఫస్ట్ సినిమా బ్లాక్ బస్టర్ ఉంటుంది, ఎలా ఉంది?
ఇది నా second cinema అండి, Mad.
Second Mad and mad square.
Yeah, so second movie కూడా మ్యాడ్ అంత సక్సెస్, ఇంకా పెద్ద సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నా. Very happy that we're here today celebrating.
మీరు అనుకున్నారా స్క్రిప్ట్ నుంచి మూవీకి ఇంత హిలారియస్గా, ఇంత బొంబాటింగ్గా వచ్చింది అని? Did you guess script?
వస్తుంది అని Expect చేశారా? డెఫినెట్లీ, అందుకనే we went ahead with the shoot, right?
అంటే స్టోరీ లేదు కదా, లేకుండానే ఇంత
అంటే మేము డే వన్ నుంచి we vouched on the comedy aspect. So అది కళ్యాణ్ గారి మీద మాకు చాలా నమ్మకం. ఆయన నేను యాక్చువల్లీ ప్రీ రిలీజ్ కూడా ఇదే చెప్పా, ఏంటంటే ఒక కామెడీ సీన్ రాయటం ఓకే, అది నిజంగానే నవ్వు రావాలి అంటే అది కొంచెం కష్టం. So we were able to achieve it, so I'm happy about that. And మీకు కూడా బాగా నచ్చుంటుందని మేము అనుకుంటున్నాం. Most of the comedy parts. Yeah, thank you.
చాలా యంగ్ ప్రొడ్యూసర్ కదా, మీకు ఎలా, మీరు బయట టూర్లు ఇవన్నీ కూడా చూశారు కదా, మీకు ఎందుకు ఇలా అంటే చదువుకునే ఏజ్లో ఇలా రావాలని?
చదువు అయిపోయిందండి. చదువు అవ్వంగానే నేను మ్యాడ్ 1 స్టార్ట్ చేసా. ఇప్పుడు మ్యాడ్ 2. ఎందుకు అనిపించింది అంటే మీ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు.
అంటే సినిమా మీద మీకు ఎందుకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది?
ఓ అలా అంటారా? చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ, మా డాడీ, వంశన్న, they always been passionate. నాకు చిన్నప్పటి నుంచి చూస్తుంటే maybe one day I want to go also see how it is అని. మ్యాడ్లో నేను అలా ఆ ప్రాసెస్లో నాకు చాలా నచ్చింది. And so I did Mad 2 and furthermore I do films that would excite you. Yeah.
కదా.
Hello అండి. ఫైనలీ అందరినీ ఇప్పుడు కలుస్తున్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడు.
గట్టిగా మాట్లాడు. Okay. Finally I'm so happy. నేను అందరినీ ప్రెస్ని కలుస్తున్నా అండ్ ఇవాళ మూవీ కూడా చూసొచ్చాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ కైండ్ ఆఫ్ రెస్పాన్స్ వస్తుంది అని. నేను కనిపించినప్పుడల్లా డైరెక్టర్ గారు నరేషన్లో చెప్పినప్పుడు ఎంత వాల్యూ ఉన్నిందో అదే కైండ్ ఆఫ్ రీకాల్ వాల్యూ ఉన్నింది నా క్యారెక్టర్కి ఆల్ త్రూ అవుట్ సెకండ్ హాఫ్లో కూడా. I'm really very happy for the success. Another hit movie for me, so really blessed. And thank you Kalyan garu and also my producer Harika garu and Vamsi garu for this amazing movie. And మీరు అందరు కూడా చూస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
లైలా క్యారెక్టర్ మీకు ఒక ఇమేజ్, అంటే ఇప్పటి వరకు మీరు చేసిన క్యారెక్టర్స్ వేరు, లైలా is different role కదా.
ఏంటండి? అవునండి, అందుకనే చేస్తాను.
అయితే లైలా క్యారెక్టర్స్ కోసం చూస్తున్నారు, అలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి
అంటే స్టోరీలో ఇంపార్టెన్స్ ఉంది కదండి క్యారెక్టర్కి.
లైలా కోసమే పరిగెడుతుంటారు కదండి సెకండ్ హాఫ్ అంతా.
యా, మొత్తం లైలా కోసం వెతుకుతుంటారు కాబట్టి ఫెల్ట్ చేయొచ్చు.
అంటే గ్లామర్ సైడ్ ఎక్స్ప్లోర్ అయినట్టుంది కెరీర్ ఈ సినిమా ద్వారా.
బాగుంది కదా,
బాగలేదు అంటలేదండి, ఒక చాయిస్లోకి వచ్చారంటున్నా.
ఇప్పటి వరకు మీరు ఓన్లీ జస్ట్ ఓన్లీ హోమ్లీగా ఉండే రోల్సే తప్ప ఇవి ఏం చేయలేదు కదా.
ఇప్పటి వరకు మా ఉద్దేశం చేయకూడదని కాదు, చేసింది బాగుందని మా ఉద్దేశం కూడా. మేమేం ఆర్గ్యూ చేయట్లేదు.
అంటే ఇప్పుడు కొంచెం గ్లామ్ కనిపించని కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఎస్,
సో ముందు అంత కాన్ఫిడెంట్గా లేకుండే అలాంటి రోల్స్ నేను చేయగలుగుతానని. అండ్ ఇలాంటి ప్రొడక్షన్ హౌసెస్ బ్యాంకింగ్ ఉన్నప్పుడు అది వల్గర్ కాకుండా చాలా క్లాసీగా చూపిస్తారు అన్న నమ్మకంతో.
ఎగ్జాక్ట్లీ అదే వర్కౌట్.
యా,
మరి మీ అనుదీప్ గారితో చేయడం ఎలా అనిపించింది? మీ హీరో కదా.
నాకు అది <laughs> చాలా షాకింగ్గా ఉంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఆయనతో చేస్తానని. బట్ ఆ సీన్ మీరు చూసారా? ఎలా అనిపించింది మీకు సార్?
బాగుంది, అదే అంటున్నాను కదా, మొత్తం థియేటర్ అంతా అప్పటి వరకు ఒక రకంగా ఉంది, లాస్ట్
అవును,
ఎస్
కళ్యాణ్
that was Kalyan గారు.
సార్ అన్న
గారు, సినిమా అంటేనే హీరో హీరోయిన్ అంటారు.
హీరోలు లేకుండా రిస్క్ చేస్తున్నామన్న డౌట్ ఏమైనా వచ్చిందా మీకు?
లేదన్నా, అంటే ఇదంతా బాయ్స్ ఫిల్మ్. దాంట్లో ఇప్పుడు ప్రియాంక గారు, రెబా మోనికా జాన్ గారు ఇట్లాంటి వాళ్ళంతా ఉండేసరికి మనకు ఆ లోటు లేకుండా సో మొత్తం ఫిల్ అయిపోతుందేమో అనిపించింది. ఫస్ట్ నుంచి ఆ కాన్ఫిడెన్స్ ఉండేది అనమాట.
ఫన్ ఎంత ఉందో పాటలు కూడా అంత బాగా రీచ్ అయ్యాయి.
ఎస్
థియేటర్లో ఎంజాయ్ మూమెంట్ ఇంకా ప్లస్ ఎన్హాన్స్ చేశాయి.
అవును సార్. అదే ఎగ్జాక్ట్గా సంగీత్ ప్రీ రిలీజ్లో చెప్పాడు, భీమ్స్ అన్న లేకుండా ఈ సినిమా లేదని. అది 100% ట్రూ అండి. అయ్యో
భీమసేన తమన్ ఇద్దరు వస్తారా?
మ్యాట్ 3 అంటున్నారా? సో అది సెటప్ చేసి భీమ్స్ అన్న లేకుండా ఉండదండి, అది భీమ్స్ అన్న కంపల్సరీ.
తమన్.
యా తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా హెల్ప్ అయిందండి. అంటే మన సినిమాలో క్లైమాక్స్ అవన్నీ మీరు చూస్తే సో కొంచెం పెద్ద కమర్షియల్ ఫీల్ అది వస్తుంది అన్నమాట.
కళ్యాణ్ గారు, అంటే ఈవీవి గారిది ఎవడి గోల వాడితే చూసినప్పుడు ఆడియన్స్ ఎంత ఎంటర్టైన్ అయ్యారో గోవా బ్యాక్డ్రాప్లో ఎవడి గోల వాడితే ఫ్లేవర్ కనబడింది.
సో సార్ ఎస్ అవునా సార్?
ఈవీవి గారి మార్క్ అనేది ఒక ఫన్ జనరేట్ చేయడానికి
ఎస్ సార్, ఆబ్వియస్లీ ఈవీవి గారు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. సో ఈవీవి గారైనా, జంధ్యాల గారైనా, కృష్ణారెడ్డి గారైనా, ఎస్వి కృష్ణారెడ్డి గారు, వాళ్ళ సినిమాలు చూస్తూ పెరిగాం కదండి. సో అదే మనకు అలా అంటే హలో బ్రదర్ సినిమాలో మనకు ఆ పోలీస్ ట్రాక్ అలాంటివన్నీ చూసినప్పుడు మనం కూడా అట్లాంటిది ఏదైనా చేయాలి, ఈ జనరేషన్లో ఎట్లుంటుంది అది చేస్తే అని ఎక్స్ప్లోర్ చేద్దాం.
అంటే మీకు ఎప్పుడైనా అనిపించింది అంటే కంటెంట్ అంటే కామెడీ మనం బలంగా వెళ్తున్నాము, ఏదైనా మంచి కథ చెప్తే ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనేది?
అవును సార్.
ఎందుకంటే మీరు రాసుకుంది ఓకే, వర్కౌట్ అయింది, హ్యాపీ, బాగుంది.
Yes sir.
So దీనికి తోడు ఏమైనా మంచి కథ ఏమైనా అల్లుకుంటే ఇంకా బెటర్ అని అనిపించిన ఆలోచన చేశారు?
అవును సార్. అదే సార్, అంటే ఇప్పుడు మా దగ్గర నుంచి ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే 2 hours non stop non stop అని ఈ కథ చెప్దాము, మంచి పాయింట్ చెప్దాము అనే ప్రాసెస్లోకి వెళ్ళి అది ఎక్కడన్నా డౌన్ అవుతుందేమో అని చెప్పేసి ఓన్లీ ప్లాట్ మాత్రం వేసుకొని దీన్ని ఎక్స్ప్లోర్ చేసామండి. అదే అంటే అన్ని రకాల ఫిలిమ్స్ ఉండాలి కదా సార్, కథలు చెప్పే సినిమాలు ఉంటున్నాయి ఎలాగో. సో మనం ఏదైనా కొత్తది ఒకటి ఆఫర్ చేద్దాం, డెలివర్ చేద్దాం
సార్, ఈ తరహా కామెడీ రాసేటప్పుడు పేపర్ మీద ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది.
సార్.
అది మేకింగ్ మీకు బయటకి అవుట్పుట్ రావాలంటే అది వర్కౌట్ అవుద్దా లేదా ఒక చిన్న డౌట్ ఉంటుంది.
సార్
మన అంటే అవుట్పుట్ చూసేదాకా తెలియ ఉంటుంది ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్.
అవును సార్. అది ఫస్ట్ పార్ట్కి ఎక్కువ ఉండేది సార్, ఎందుకంటే పిల్లల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా, హీరోస్ని కంటిన్యూస్గా చూస్తారా లేదా అని. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి వీళ్ళు ఫస్ట్ పార్ట్లో ఆల్రెడీ ప్రూవ్డ్ సార్. వీళ్ళు సీన్ మీరు చెప్తే చాలు వాళ్ళు ఏం చేస్తారు అన్నది మనకు క్లారిటీ వచ్చేస్తుంది. సో ఆ ధైర్యం ఉంది కాబట్టి ఏదైనా రాసుకోవచ్చు అన్నట్టుండి.
సో సెకండ్ పార్ట్ విషయంలో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా రాసుకున్నారా మీరు అట్లా?
ఎస్ 100% అండి.
మీరు చెప్పిందే చేశారా, మీకంటే ఎక్కువ చేశారా?
వాళ్ళ ఎక్కువ చేస్తారు సార్.
మ్యాట్రీకి స్క్రిప్ట్ లాక్ అయిందా లేదా?
ఐడియా ఉంది సార్ నా దగ్గర. సీన్స్ ఫాస్ట్గా చేసేస్తాం సార్.
ఇమీడియట్లీ అదే చేస్తారా?
బట్ మా బాయ్స్ అందరూ ఒక సోలో ఫిలిం చేపించి మళ్ళీ తీసుకొద్దామని ప్లాన్.
మీరు ఇమీడియట్లీ అదే చేస్తారా లేదా?
లేదు, మధ్యలో ఇంకోటి ఏమైనా ఉంటుందేమో సార్. అదే మా వాళ్ళు ఎగ్జైట్ అయ్యారు అనుకోండి చేసేద్దాం అని. బట్ వీళ్ళకి కూడా అరే మామ నాకు సోలో సినిమా చేయాలని ఉందని మంచి స్క్రిప్ట్స్ రెడీగా పెట్టుకున్నారు సార్. వాళ్ళకి కూడా వింటున్నాను.
అంటే గోవా వెళ్ళారు, ఆ ఎక్స్పీరియన్స్ ఇది చేశారు. నెక్స్ట్ ఏ బ్యాంకాక్ వెళ్ళండి, మళ్ళీ ఇంకొక స్క్రిప్ట్ రెడీ అయిపోద్ది.
చేశారు. ఏంటి సంగీతం ఏం?